సమంత ఇంకా సినిమాలు చేయరా వెబ్ సిరీస్లకే పరిమితం అవుతారా మళ్ళీ ప్రేమలో పడ్డారా ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉన్నారా పెళ్లి గురించి ఏమనుకుంటున్నారు ఇలాంటి ప్రశ్నలు చాలానే ఉన్నాయి వీటన్నిటికీ యాజ్ ఇట్ ఇస్ గా కాకపోయినా ఆమె చెప్పిన చాలా విషయాలు సమంత చాలా మెచ్యూర్డ్గా గా మాట్లాడుతున్నారనే ఫీలింగ్ ని కలిగిస్తున్నాయి ఇంతకీ ఏమంటున్నారు శామ్ సమంత న్యూ లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది సరికొత్త హెయిర్ స్టైల్ తో ఇంత వైవిధ్యంగా కనిపిస్తున్నారేంటి అనే మాటలు వినిపిస్తున్నాయి అదేమైనా సిరీస్ కోసం ట్రై చేసిన లుక్కా అని కూడా ఆరా తీస్తున్నారు అయితే అవన్నీ శామ్ ఓ ఇంటర్వ్యూలో భాగంగా తీసుకున్న పిక్ హెల్త్ సహకరించకపోయినా ఓపిక చేసుకుని మరీ ని కంప్లీట్ చేసి ప్రమోషన్స్ లో పాల్గొన్నారు శాం ఇప్పుడు కూడా రక్త లో నటిస్తున్నారు మరోవైపు ఫ్యామిలీ మ్యాన్ నెక్స్ట్ చాప్టర్లోనూ శామ్ నటించారన్నది ఫ్యాన్స్ ని ఖుషి చేస్తోన్న టాపిక్ ఆ దర్శక ద్వయంలో ఒకరితో శామ్ ప్రేమలో ఉన్నారన్న మాటలు కూడా వైరల్ అవుతున్నాయి హీరోయిన్ గా సూపర్ స్టేటస్ చేసిన టైంలోనూ హీరో తో పోలిస్తే తన రెమ్యుడరేషన్ చాలా తక్కువగా ఉండేది అన్నది చెప్తున్న మాట తన ప్రొడక్షన్ హౌస్ లో అబ్బాయిలకు అమ్మాయిలకు ఈక్వల్ రెమ్యుడరేషన్స్ పే చేస్తున్నానని అమ్మాయిలకు మరింత భద్రత కల్పిస్తున్నాను అంటున్నారు శాం ఇండస్ట్రీ అబ్బాయిలను అమ్మాయిలను చూసే తీరులో మార్పుంటుందన్నారు శాం అమ్మాయిలు ఎవరు ఎక్కడి నుండొచ్చారు వారి వెనక ఎవరున్నారు వంటి విషయాలు ఎదుటివారిని చాలా ప్రభావితం చేస్తాయి ఈ విషయాల్లో గైడ్ చేయడానికి నాకు కెరీర్ ప్రారంభంలో ఎవరైనా ఉంటే బావుండేది అయినా పర్లేదులేండి నేను పడుతూ లేస్తూ అన్నీ నేర్చుకున్నాను అని ఆత్మవిశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు ఈ బ్యూటీ